చూడండి, చింతకాయ పచ్చడి, మన టమాటా పచ్చిమిరకాయల చింతకాయ పచ్చడి చాలా బాగా వచ్చింది. అసలు ఈ పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏమిటో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. Piduguralla cooking channel వచ్చేసి ఈరోజు స్పెషల్ వచ్చేసి ఫ్రెండ్స్, మంచి ఐటమ్తో వచ్చాను ఫ్రెండ్స్. చాలా మంచి ఐటమ్స్ ఏంటంటారా, చింతకాయ టమాటా పచ్చిమిరకాయల పచ్చడి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో కావాలంటే శనగిత్తులు కూడా వేసుకోవచ్చు. సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చింతకాయ టమాటా పచ్చిమిరకాయల పచ్చడి సూపర్ ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ముందు ఫస్ట్ చూపిస్తా ఫ్రెండ్స్. టమాటాలు వచ్చేసి 5, ఒక 50 గ్రాములు పచ్చిమిరకాయలండి. టమాటాలు వచ్చేసి ఒక 5 అండి, ఒక 50 గ్రాములు పచ్చిమిరకాయలు. ఈ పచ్చిమిరకాయలు ఈ టమాటాలు ఆయిల్ వేసుకొని ఫస్ట్ వేయించుకుందాం. దాన్ని చూపిస్తా ఎలా వేయించుకోవాలో. ఇలా చూడండి, టమాటాలు పచ్చిమిరకాయలు మనం చూపించంగా కొలత లెక్క. ఇదిగోండి 5 టమాటాలు, 100 గ్రాములు పచ్చిమిరకాయలు. ఇవన్నీ కొంచెం కళాయిలో చేయించుకోవాలి. ఇప్పుడు కళాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వచ్చేసి ఒక గంట ఆయిల్ అండి. ఇదిగోండి, ఒక గంటతో ఒక గంట ఆయిల్ సరిపోయింది. ఒక గంట ఆయిల్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మాత్రం సూపర్ అండి. శనగిత్తులు కావాలంటే వేసుకోవచ్చు, శనగిత్తులు వేసుకోకపోతే ఇలాగే బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం ఇలా చేయటం, చాలా బాగుంటుందండి పచ్చడి మాత్రం సూపర్. టమాటాలు పచ్చిమిరకాయలు బాగా మెత్తగా ఉడికిపోయేటట్టుగా మనం ఉడకబెట్టుకుందాం. ఈ నూనెలోనే మగ్గిపోవాలి, ఈ ఆయిల్లోనే పచ్చిమిరకాయలు టమాటాలు మగ్గిపోవాలి. ఈ లోపల దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏందో రెడీ చేసుకుందాం మనం. చూడండి, చక్కగా మనకి పచ్చిమిరకాయలు టమాటాలు మగ్గిపోయాయి. ఇట్లా మెత్తగా మగ్గిపోవాలి, ఆయిల్లోనే మగ్గిపోయినాయి కండి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు సైజు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ చక్కగా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ. చిన్నెల్లిపాయలు మనకు తగినన్ని చిన్నెల్లిపాయలు అండి. మీకు ఎంత తింటే అన్ని కొన్ని వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేస్తున్నా. ఇదిగోండి చిన్నెల్లిపాయలు. ఇప్పుడు చింతకాయ పచ్చడి అండి. మనకి మనం ఎంత తింటే అంత వేసుకోవచ్చు అండి. కొంచెమే చింతకాయ తక్కువ కొంచెం వేసుకోవాలండి. చింతకాయ పచ్చడి అండి. చింతకాయ పచ్చడి కొత్తగా పెట్టిందండి, మేము కొత్తగా పెట్టాము 7 కొత్త పచ్చడేనండి అప్పుడే. ఇగో చూడండి, ఈ సైజు చింతకాయ పచ్చడి. దీనికి మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే ఎంత. ఈ చింతకాయ పచ్చడి దీంట్లోకి వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఈ టమాటాలు ఈ పచ్చిమిరకాయలతో పాటు మగ్గాలండి. ఈ టమాటాలు ఈ పచ్చిమిరకాయలలో మగ్గిపోవాలి. చాలా బాగుంటుందండి ఈ టమాటా పచ్చిమిరకాయలు చింతకాయ పచ్చడి కాంబినేషన్ సూపర్ ఉంటుందండి.
చూడండి, అయిపోయిందండి పచ్చడి. చక్కగా మనకి చింతకాయ, పచ్చిమిరకాయలు, టమాటాలు, చిన్నుల్లిపాయలు మొత్తం మగ్గిపోయినాయండి. ఇంకేం లేదండి దీంట్లో. చాలా ఈజీ, మంచి టేస్ట్కరమైన పచ్చడి. నోటికి ఎప్పుడన్నా మనకు జలుబు చేసినా, దగ్గు చేసినా, కొంచెం నోరు చేదు అనిపించినా ఈ చింతకాయ పచ్చడి నోటితో ముద్దపప్పు వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి ఈ పచ్చడి. చింతకాయ పచ్చడి మన వెనకటి కాలంలో నుంచి ఉన్న పచ్చడి అండి ఇది. చూడండి, ఇదిగో చక్కగా చూడండి ఎంత బాగుందంటే పచ్చడి కూడా మంచి స్మెల్ వస్తుందండి. చింతకాయ కొత్త పచ్చడి కదండి, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, చక్కగా చింతకాయ పచ్చడి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం మనం. చూడండి, కొత్తిమీర వేసుకొని ఇది కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టే విధానం ఏంటో చూపిస్తానండి. ఇది చల్లారాక చూడండి, ఇప్పుడు చల్లారిపోయింది. మనం మిక్సీ పట్టుకుందామండి. రోట్లో వేసి దంచుకుంటే ఇంకా చాలా మంచిదండి. కాకపోతే నేను రోట్లో వేయట్లేదు, మిక్సీలో వేస్తున్నా. మిక్సీలో కూడా కచ్చాబచ్చగా వేస్తా, అంటే మెదిగి మెదగనట్టుగా వేస్తా, చూపిస్తా దాన్ని కూడా. ఇదిగోండి చూడండి, మిక్సీ గిన్నెలోకి వేసుకుందాం మనం. మొత్తం ఇలా మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. మిక్సీ గిన్నెకి వేసుకున్నాం మనం, మిక్సీ పట్టుకున్నామండి. చూడండి, ఇందాక మనం పచ్చడి మెత్తగా మిక్సీకి వేసుకున్నాం కదా, ఇలా అండి. చూడండి అసలు పచ్చడి ఉందండి. ఇంకో ఉప్పు కొంచెం వేసుకోవాలండి. ఉప్పు మనం ఇందాక ఉప్పు వేసుకోలేదు, ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే చింతకాయ పచ్చడిలో ఉప్పు ఉంటుందండి. ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు వేసుకోలేదు మనం. ఇప్పుడు టేస్ట్ చూసుకొని తగ్గితే ఉప్పు వేసుకోవాలి. చూడండి అసలు పచ్చడి ఉందండి, అసలు నోరు ఊరిపోతుందండి. ఎవరు కాదంటారండి, చింతకాయ పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోద్ది. నోట్లోంచి జలాలు అట్లా అట్లా జలాలు ఇలా కారుతూ ఉంటాయి. అంత బాగుంటుందండి ఈ చింతకాయ పచ్చడి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టే విధానం చూద్దాం. చూడండి, ఇందాక మనం వేయించుకున్నాం కదా, అదే కళాయి మళ్ళీ దీన్ని పెట్టుకున్నామండి. అదే కళాయి పెట్టుకొని ఒక గంట ఆయిల్ అండి, ఒక గంట ఆయిల్, ఒక గంటతో ఒక గంట ఆయిల్. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. చూడండి, ఇప్పుడు ఎండు మిరగాయలండి. ఎండు మిరగాయలు వచ్చేసి ఒక 5-6 కాయలు ఎండు మిరగాయలు. తాలింపుకి ఎండు మిరగాయలు వేసుకోవాలి. ఎండు మిరగాయలు వేస్తున్నాక సన్నగా ఉల్లిపాయ అండి, ఒక పెద్ద సైజు పెద్ద ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ. ఈ పచ్చడి అండి దాదాపు ఒక నెల రోజులు నిల్వ ఉంటుందండి. ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి, కంపల్సరీగా ఉంటుందండి నిలవ మాత్రం. చింతకాయ పచ్చడి ఇలా చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయిపప్పు, పోపు దినుసులు. పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఒక 2 స్పూన్లు పోపు దినుసులు. మెత్తగా కొట్టుకున్న చిన్నెల్లిపాయలు, మెత్తగా కొట్టుకున్న చిన్నెల్లిపాయలు ఒక చిన్న గడ్డ. ఈ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలండి.
చూడండి పోపు దినుసులన్నీ చూడండి, ఇట్లా పోపు దినుసు మొత్తం మగ్గాక తాలింపు ఇలా వేసుకోవాలండి. ఇలా పచ్చడి మొత్తం శుభ్రంగా వేసుకోవాలి. చూడండి చక్కగా మనకు పచ్చడి కూడా తాలింపు అయిపోయిందండి. తాలింపు ఎక్కువసేపు మగ్గగుద్దండి. ఇది పచ్చడి అసలు తాలింపు వేసుకోకపోయినా బాగా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే తాలింపు వేసుకుంటే కొంచెం చూడటానికి బాగుంటుందండి, కలర్ఫుల్గా తాలింపు వేసుకోవడం. లేకపోతే తాలింపు కూడా అవసరం లేదండి ఈ పచ్చడికి. చూడండి అసలు ఎంత బాగుందంటే అసలు పచ్చడి చూడండి, అసలు నోరు ఊరిపోతుందండి. వేడి వేడి అన్నం, అంత ముద్దపప్పు వేసుకొని అంత పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి ఈ పచ్చడి. చింతకాయ పచ్చడి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. టమాటా పచ్చిమిరకాయ చింతకాయ పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇలా చేసుకోండి. చూడటానికి కూడా చూడండి ఎంత బాగుంది అసలుకి ఈ పచ్చడి. కానీ ఇంక అయిపోయిందండి, ఈ పచ్చడి అయిపోయింది, ఇంక అసలు రెడీ అయిపోయింది. మనం గ్యాస్ కూడా చిన్న మంట పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుంటే సరిపోయిద్దండి. ఈ పచ్చడి కానీ మీకు నచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి ఐటమ్స్ చేస్తున్నా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.